Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. 2 నెలల క్రితం అంతరిక్షంలో ఒక మిషన్ కోసం బయలుదేరిన ఇద్దరు ఆస్ట్రోనట్లు అక్కడే చిక్కున్నారు. 8 రోజుల్లో మిషన్ పూర్తి చేసి తిరిగి భూమికి చేరుకోవాల్సిన వారిద్దరు స్పేస్ క్రాఫ్ట్ అంటే అంతరిక్ష విమానం పనిచేయకపోవడంతో ఆ అంతర్జాతీయ స్పేస్ స్టేషన్లోనే ఉండిపోయారు, ISSలో ఉండిపోయారు. సో అంతర్జాతీయ మీడియా కథనాల ప్రకారం వారిద్దరూ మరో 6 నెలల వరకు అక్కడే ఉండాల్సిన పరిస్థితి అని సమాచారం. ఈ నేపథ్యంలో ఆ ఇద్దరి ఆరోగ్యం క్షీణిస్తుంది. అయితే భారతీయ మూలాలున్న Sunita Williams, ఆవిడకి 58 ఏళ్ళు ఉన్నాయి, ఒక ప్రముఖ ఆస్ట్రోనట్ ఆవిడ. సో అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా కోసం ఆమె ఎన్నోసార్లు అంతరిక్ష పర్యటనలు చేశారు, ఎన్నో అంతరిక్ష మిషన్లు కూడా చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు ఆవిడ. అయితే జూన్ 5న ఆమెతో పాటు కమాండర్ బ్యూరోవిల్ కూడా, ఆయన 61 సంవత్సరాలు, ఆయన ఒక పేరు మోసిన ఆస్ట్రోనట్, అంతరిక్షంలో ఇద్దరు కలిసి ఒక 8 రోజుల మిషన్ కోసం వెళ్ళాడు. ప్రముఖ విమానాల తయారీ సంస్థ బోయింగ్ తయారు చేసిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ అనే అంతరిక్ష విమానంలో వారిద్దరు కూడా ప్రయాణించారు. అయితే బోయింగ్ తయారు చేసిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ అంతరిక్షంలోకి ప్రయాణం చేయడం ఇదే తొలిసారి కావడం ఇక్కడ గమనార్హం. అయితే స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ ని బోయింగ్ విమాన తయారీ సంస్థ సాధారణ ప్రజల కోసం తయారు చేసినట్టు ప్రకటించింది. అందుకే స్టార్ లైనర్ ని అంతరిక్ష ప్రయాణంలో టెస్ట్ చేయడానికి Sunita Williams ఇంకా బ్యూరీ will ఇద్దరు బయలుదేరారు. అంతరిక్షంలో స్టార్ లైనర్ ఏ సమస్య లేకుండా ప్రయాణం చేయగలదా అని పరీక్షలు చేస్తూ అంతరిక్షంలో స్పేస్ స్టేషన్ వరకు వెళ్ళారు. కానీ గమ్యానికి చేరువలో ఉండగా ఇంధనం అంటే హీలియం ఇంధనం ఇక్కడ లీకేజ్ సమస్య ఎదురైంది. సో దాంట్లో అన్నింటిలో అంటే ఫ్యూయల్ కావాలి కదా ఆ ఒక డివైస్ రన్ అవ్వాలంటే, సో దాంట్లో హీలియం అనే ఒక గ్యాస్ నింపుతారు. సో దీంతో ఎలాగోలా వారిద్దరూ అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ వరకు చేరుకున్నారు. ఆ తర్వాత స్టార్ లైనర్లో వచ్చిన సమస్యలను గమనిస్తే అందులో ఇంధనం లీకేజ్తో పాటు అంతరిక్షంలో స్పేస్ క్రాఫ్ట్ ఎగరడానికి ఉపయోగపడే థ్రస్టర్ పనిచేయడం లేదు. సో ప్రొపెల్ వాల్స్ కూడా ఆగిపోయాయి. ఈ కారణంగా ఇద్దరు వ్యోమగాములు తిరిగి భూగ్రహానికి చేరుకోవడానికి సమస్యల్ని ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు. ఈ విషయంలో NASA commercial crew programme manager Steve Sitch స్పందించారు. సునీత, బ్యారీ ఇద్దరు కూడా తిరిగి స్టార్ లైనర్ ద్వారానే భూమికి తీసుకురావాలని ప్రయత్నాలు సాగుతున్నాయి. ఒకవేళ అలా కుదరకపోతే వారిని తీసుకురావడానికి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. మరోవైపు అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉంటే వ్యోమగాములకు ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతాయి. అందుకే 2 నెలలుగా స్పేస్ లో ఉన్న Sunita Williams ఆరోగ్యం క్షీణిస్తుందని కూడా అంతర్జాతీయ మీడియా తెలిపింది. సో ఆమె కంటి చూపు క్షీణిస్తుంది. ఎక్కువగా అంతరిక్ష ప్రయాణం చేసే వారికి న్యూరో ఓకులర్ సిండ్రోమ్ అనే సమస్య ఎదురవుతుంది. దీనివల్ల మనిషి కంటి చూపు క్షీణిస్తుంది. ఇప్పుడు ఇదే సమస్య, ఆరోగ్య సమస్య Sunita Williams కూడా ఎదుర్కోవాల్సి ఉంటుందని, దీని కారణంగా అంతరిక్షంలో ఉన్నప్పుడు మైక్రోగ్రావిటీ వల్ల కూడా జరుగుతుందని ఇస్రో చీఫ్ సోమనాథన్ తెలిపారు. సో పైగా Sunita Williams శరీరం ఎముకలు బలం కూడా తగ్గిపోతుంది ఆమె తెలిసింది. ఆమె ఎముకల్లో సాంద్రత తగ్గిపోయిందని మీడియా కథనాలు కూడా చాలా ప్రచురితం అవుతున్నాయి. సో ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న Sunita Williams మరో 6 నెలలు అంతరిక్షంలోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం బోయింగ్ సంస్థ స్టార్ లైనర్లో వచ్చిన టెక్నికల్ సమస్యను పరిశీలిస్తుంది. దీనికి మరింత సమయం కావాలని కూడా నాసాను కోరిన సమాచారం. ఒక రకంగా ఆవిడ ఏదైతే ప్రయాణించిన క్యాప్సూల్ ఉంటుందో, సో ఆ క్యాప్సూల్లో కూడా కొన్ని కొన్ని హోల్స్ ఉన్నాయని కూడా కొన్ని మీడియా ఛానల్స్ మనం ప్రచురిస్తున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పటికే ఆవిడ 2 నెలలు కంప్లీట్ చేసింది స్పేస్లో విజయవంతంగా. కానీ అక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆవిడ భూమి మీద రాలేకపోతుంది. కానీ ఇంకొక 6 నెలలు ఆవిడ ఒకవేళ ఎక్స్టెండ్ అయితే కనుక ఆవిడ హెల్త్ పరిస్థితి ఏంటి, ఆవిడ కండిషన్ ఏంటి, అక్కడ వాళ్ళకి తినడానికి ఫుడ్ కానీ, ఇంకా ఈ గ్రావిటీ ఇష్యూస్ కానీ ఇవన్నీ ఓవర్కమ్ చేసి ఆవిడ ఇంకొక 6 నెలలు సస్టైన్ అవ్వగలరా వీళ్ళిద్దరు అనేది ఇప్పుడు చాలా టిపికల్ క్వశ్చన్గా మారింది. సో వీళ్ళిద్దరూ అంటే ఎలా రావాలి భూమి మీదకి? సో అంటే వాళ్ళకి ఒక మీరు ఇచ్చే సజెషన్ నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.